Kurnool జిల్లా కోసిగి మండలంలో సినీ నటుడు సందడి చేశారు. అనేక చిత్రాల్లో నటించి గద్దలకొండ గణేష్ చిత్రంలో పాపులారిటీ సంపాదించుకున్న నటుడు విక్రమ్ గత 3 సంవత్సరాలుగా శ్రీ రేణుకా ఎల్లమ్మ దర్శనార్థం కోసిగికి వస్తుండటంతో ప్రజలు సెల్ఫీల కోసం ఎగబడ్డారు. గత 3 సంవత్సరాలుగా సినీ నటుడు విక్రమ్ కర్నూలు జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైన ఉరుకుంద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాలయం మరియు కోసిగి శ్రీ రేణుకా ఎల్లమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అందులో భాగంగానే ఈరోజు కర్నూలు జిల్లాలోని పుణ్యక్షేత్రాలు దర్శించుకోవటానికి రావటం జరిగిందని అన్నారు. తనతో సెల్ఫీల కోసం ఎగబడుతున్న ప్రజలను పలకరిస్తూ ఫోటోలు దిగుతూ సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో విలన్ పాత్రల్లో నటించే నటులను సైతం ప్రజలు ఆదరించడం చాలా సంతోషంగా ఉందని, మున్ముందు ఇంకా ఎక్కువగా మంచి చిత్రాల్లో నటించి ప్రేక్షకులకు దగ్గర కావాలని విలన్ విక్రమ్ ఆకాంక్షించారు.